ఆత్మగౌరవం కోసం జరిగినటువంటి పోరాటం. ఇవాళ మా వర్గాల ఆత్మగౌరవాన్ని కించపరిచేటట్టుగా రేవంత్ రెడ్డి గారు వ్యవహరించినటువంటి తీరు చాలా దుర్మార్గం. మీరు ఇక్కడ చూసినట్టయితే ఈ ఫోటోలో రేవంత్ రెడ్డి గారి దంపతులు, ముఖ్యమంత్రి గారి దంపతులు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వీళ్ళేమో పైన కూర్చున్నారు. వీళ్ళ కాళ్ళ దగ్గర డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి దళిత వర్గాలకు చెందినటువంటి బిడ్డ, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు భట్టి విక్రమార్క గారు వాళ్ళ కాళ్ళ దగ్గర కూర్చున్నటువంటి సందర్భం. అదేవిధంగా బలహీన వర్గాలకు చెందినటువంటి మంత్రి కొండా సురేఖ గారు, దేవాదాయ శాఖ మంత్రి, వారు కూడా వీళ్ళ కాళ్ళ దగ్గర, వీళ్ళేమో పైన కూర్చుంటారు. రేవంత్ రెడ్డి దంపతులు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు బలహీన వర్గాలకు చెందినటువంటి కొండా సురేఖను వాళ్ళ కాళ్ళ దగ్గర కూర్చుండబెట్టుకుంటారు. దళిత వర్గానికి సంబంధించినటువంటి భట్టి విక్రమార్క గారిని వాళ్ళ కాళ్ళ దగ్గర కూర్చుండబెట్టుకుని వాళ్ళ యావత్ దళిత జాతిని, బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి బీసీ జాతిని అవమానించారు. వెంటనే ఇవాళ నేను ముఖ్యమంత్రిని కోరుతా ఉన్నా, ఈ జరిగినటువంటి మీరు చేస్తున్నటువంటి మీ ఆచరణ ఇదంతా కూడా ఇవాళ దళిత జాతి, అదేవిధంగా బహుజన జాతి, బడుగు బలహీన వర్గాల ప్రజానికం గమనిస్తూ ఉన్నారు. సాక్షాత్తు దేవుని చెంతనే, దేవుని ముందరనే ఈ రకంగా మా దళితులకు, బలహీన వర్గాలకు అవమానం జరిగితే, మా ఆత్మగౌరవం దెబ్బతింటే ఎక్కడికి పోయి చెప్పుకోవాలి, ఎవరికి చెప్పుకోవాలి? భట్టి విక్రమార్క గారు వారి కుటుంబం మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ కుటుంబం. వారి అన్న మల్లు అనంతరాములు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పీసీసీ అధ్యక్షుడిగా పనిచేసిండు. వాళ్ళ అన్న మల్లు రవి గారు ఎంపీగా పనిచేసినారు. ఢిల్లీలో ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధిగా పనిచేసినారు గతంలో. వీరు సీఎల్పీ లీడర్గా పనిచేసినారు, పాదయాత్రలు చేసినారు. ఈయన మధ్యలో వచ్చినటువంటి కాంగ్రెస్ వాది కాదు, మొదటి నుంచి కుటుంబం అంతా కాంగ్రెస్ పార్టీ కుటుంబం. ఈ ఫోటోలో కనబడుతున్నటువంటి అందరికన్నా సీనియర్ నాయకుడు భట్టి విక్రమార్క గారు. ఈ ఫోటోలో కనబడుతున్నటువంటి వాళ్ళందరికన్నా సీనియర్ నాయకుడు భట్టి విక్రమార్క గారు. అలాంటి భట్టి విక్రమార్క గారిని ఇలా అవమానించడం అంటే డెఫినెట్గా ఇది కులం కోణంలోనే జరిగింది తప్ప ఇంకోటి కాదు. భారతదేశానికి స్వాతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడులో వచ్చింది, రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభైలో వచ్చింది. డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్ర భారతదేశ చరిత్రలో ఇంకా ఈ రకంగా ఈ నయా దేశ్ముఖ్ల పరిపాలనలో ఇంకా మా దళిత జాతి, బడుగు బలహీన వర్గాల జాతి ఈ రకంగా ఈ వర్గాలకు రిప్రజెంటేటివ్స్గా ప్రభుత్వంలో భాగస్వాములై ఉన్నోళ్ళు వీళ్ళు, వీళ్ళేం సామాన్యులు గారు. ఈ దళిత బహుజన వర్గాలకు ప్రభుత్వంలో రిప్రజెంటేటివ్స్గా ప్రతినిధులుగా ఉన్నటువంటి వాళ్ళు, ప్రభుత్వాన్ని నడిపిస్తున్నటువంటి పెద్దల్లో వీరు కూడా భాగస్వామ్యులు. అటువంటి వీళ్ళనే వాళ్ళ కాళ్ళ దగ్గర కూర్చుండబెట్టుకున్నారంటే ఇవాళ ఇక రాష్ట్రంలోని దళితులు, ఇక బీసీల పరిస్థితి ఏందో ఒక్కసారి ఆలోచన చేయమని నేను రాష్ట్ర ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఎంత అన్యాయం ఇది, ఎంత దుర్మార్గం ఇది. ఇన్నేళ్ల స్వాతంత్ర భారత చరిత్రలో ఆత్మగౌరవం కోసం పోరాటం చేసి తెచ్చుకున్న ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ నయా దేశ్ముఖ్ల పరిపాలనలో దళిత జాతి, బలహీన వర్గాల జాతికి సంబంధించిన ప్రతినిధులు ప్రభుత్వంలో పెద్దలుగా భాగస్వామ్యం వహిస్తున్నటువంటి వాళ్ళు ఇవాళ వాళ్ళ ప్రభుత్వం రావడానికి భట్టి విక్రమార్క గారు ఎన్నో ప్రయత్నాలు చేసిరు, వాళ్ళ పార్టీ అధికారంలోకి రావడానికి పోరాటాలు చేసిరు, దశాబ్దాలుగా కష్టపడ్డారు. అటువంటి వ్యక్తిని కాళ్ళ దగ్గర కూర్చుండబెట్టుకోవడం యావత్ దళిత జాతిని, అదేవిధంగా బలహీన వర్గాల వారిని అవమానించినట్టుగానే మేము భావిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా దీనికి తగిన రీతిలో దళిత సంఘాలు, బీసీ సంఘాలు అందరూ కూడా స్పందించాలి. ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి మౌలికమైనటువంటి సూత్రాల్ని అర్థం చేసుకున్నటువంటి ప్రతి ఒక్క మేధావి ఖచ్చితంగా దీని మీద స్పందించాలని చెప్పి సందర్భంగా నేను కోరుతా ఉన్నా. ఇంతకన్నా దుర్మార్గం ఇంకోటి ఉండదు. మనం చూస్తూ ఉన్నాం, ప్రభుత్వం వచ్చిన మూడు నెలల నుంచి భట్టి విక్రమార్క గారి ఫోటో ప్రకటనల నుంచి మాయమైపోయింది. వారి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఇప్పుడు వారి డిప్యూటీ సీఎం ఉండి ఫైనాన్స్ డిపార్ట్మెంట్, ఎనర్జీ డిపార్ట్మెంట్ రెండు డిపార్ట్మెంట్లు చూస్తున్నారు. వారు ఉండరు, సీఎం రివ్యూ చేస్తారు, వారికి సంబంధం ఉండదు. ఫైనాన్స్ మినిస్టర్గా ఆయన రూపాయి రిలీజ్ చేయాలన్నా పాపం ఇవాళ ఆయనకు అధికారం లేకుండా కత్తెర పెట్టేసారు ఎక్కడికక్కడ. చివరికి ఇవాళ దేవుని దగ్గర కూడా ఆయనను వీళ్ళ కాళ్ళ దగ్గర కూర్చుండబెట్టే పరిస్థితి వచ్చింది. అంటే ఏ రకంగా హ్యూమిలేట్ చేస్తూ ఉన్నారు, ఏ రకంగా అవమానపరుస్తూ ఉన్నారు, ఏ రకంగా అన్యాయం చేస్తూ ఉన్నారు, ఏ రకంగా ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తూ ఉన్నారు. అంటే ఇది కక్షతోని ఉద్దేశపూర్వకంగా ఈ రేవంత్ రెడ్డి అనేటటువంటి ముఖ్యమంత్రి చేసిన కార్యంగా నేను భావిస్తూ ఉన్నా. ఇదేదో అనుకోకుండా జరిగింది కాదు. మళ్ళీ మా ప్రెస్ మీట్ అయిపోగానే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు లేకపోతే వీళ్ళు వాళ్ళు ఎవరో ప్రెస్ మీట్ పెట్టి ఏదో ఇట్లా అట్లా అని మళ్ళా మీరు సంజాయిషి చెప్పుకోవడము, మా మీద ఎదురుదాడి చేయడము, ఇది ఇది చేయకండి. ఇక ఇది ఇది చూసింది ఇప్పుడు ప్రపంచమంతా, ఇది చూసింది ప్రపంచమంతా, ఈ వీడియోని చూసింది, ఈ ఫోటోని చూసింది, అన్నిటినీ సమాజం అంతా గమనిస్తూ ఉంది. మళ్ళీ మీరు ఏదో దీన్ని కప్పిపుచ్చే ప్రయత్నాలు, మసిపూసి మారేడుకాయ చేసే ప్రయత్నాలు, మా మీద ఎదురుదాడి చేసే ప్రయత్నాలు చేయకండి. మీ కాళ్ళ దగ్గర మా దళిత బిడ్డను కూర్చుండబెట్టుకున్నారు, మీ కాళ్ళ దగ్గర మా బలహీన వర్గాల బిడ్డను కూర్చుండబెట్టుకున్నారు. వాళ్ళు ఎవరో సామాన్యులు కారు, మళ్ళా మంత్రులు, ప్రభుత్వంలో భాగస్వాములు ఉన్నటువంటి వాళ్ళు, మాకు ప్రతినిధులుగా ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు, మీకన్నా ముందు నుంచి ఆ కుటుంబం దశాబ్దాలుగా కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నటువంటి కుటుంబం, చాలా సీనియర్లు పార్టీలో. అటువంటి వ్యక్తికి ఇంత ఘోరమైనటువంటి అవమానం అంటే ఈ రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉందో, పరిపాలన ఎట్లా కొనసాగుతూ ఉందో ఒకసారి రాష్ట్ర ప్రజల్ని కూడా ఆలోచించమని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. బేషరతుగా ముఖ్య ముఖ్యమంత్రి వెంటనే వెంటనే తక్షణమే ఈ జరిగిన సంఘటనకు బాధ్యత వహించి బేషరతుగా ఈ నయా దేశ్ముఖ్ రేవంత్ రెడ్డి తక్షణమే దళిత జాతికి, బహుజన జాతికి క్షమాపణ చెప్పాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. దళిత సంఘాలు, బీసీ సంఘాలు, మేధావులు అందరూ కూడా దీని మీద స్పందించాలని కూడా నేను కోరుతా ఉన్నా. ఇక మా మీద ఇంతెత్తు అంతెత్తు లేచే ఇక దొరల పాలనని మొన్నటిదాకా విమర్శించిన వాళ్ళు ఈ నయా దేశ్ముఖ్ పాలనలో వాళ్ళ కాళ్ళ దగ్గర దళితులను, బీసీలను కూర్చుండబెట్టి మంత్రులను, సాక్షాత్తుగా ఉప ముఖ్యమంత్రులను, మంత్రులను వాళ్ళ కాళ్ళ దగ్గర కూర్చుండబెట్టుకుంటున్నటువంటి ఈ నయా దేశ్ముఖ్ పరిపాలన నిర్వాకాన్ని ఎండగట్టాలని చెప్పి మేధావులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా.